సోదరులందరికీ నమస్కారాలు. తెలంగాణలో ఖమ్మం జిల్లా శేఖర్ గారి దగ్గర మేము యూట్యూబ్లో చూసి బుక్ చేసినాం. బుక్ చేస్తే మాకు ఆయన మీకు నమ్మకం ఉంటేనే తీసేసిండ్రి, లేకపోతే లేదమ్మా అన్నాడు. నేను 10 ఎకరాలు పొలం వేసిన. శేఖర్ గారు ఏం చెప్పారంటే, అయ్యా 40 వచ్చేయి అన్నాడు. నేను 36 వచ్చేసిన. 36 వచ్చేసిన నా గుండెల కాడికి ఉంది తోట, ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. వైరస్ ట్యాలరీ కోత నల్లికి తట్టుకోగలది. ఇది నేను ఇది 3 బయోశ్రీ మా సీడి వాళ్ళది బయోశ్రీ 3 ఎకరాలకు తెచ్చా. మేము ఆన్లైన్లో చూసి యూట్యూబ్ చూసి ఫాలో అయ్యి ఫోన్ నెంబర్ తీసుకొని చేసినాం. నాకు ఫస్ట్ లాట్లు పంపించిండు ఇత్తనాలు. నేను ప్యాకెట్కి 100 రూపాయలు కాడికి కట్టినా. ఇప్పుడు నా తోట మా ఊర్లో చూసిన వాళ్ళు మొత్తం నెంబర్ 1 ఉంది, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు, వేసుకోవాల్సిన విత్తనమని మా రైతులు అందరూ వచ్చి చూసిండ్రు. వాళ్ళు కంపెనీ వాళ్ళు వచ్చి మేము ఫీల్డ్ పెడతాం అబ్బాయి అంటే నేనైతే ఫీల్డ్ పెట్టనీనన్నా, నాకు అవసరం లేదు, నాది పలుగుమరుగు నేల. 30 నుంచి 35 క్వింటాలు తేలగ్గైద్ది. ఇప్పుడు కోత కోసుకున్నా కానీ అన్ని తోటలు నల్లి వచ్చినా కానీ నా తోటలో నల్లి లేదు ఈ విత్తనం వరకు. నేను 10 ఎకరాలు వేస్తే 3 విత్తనాలలో నల్లి వచ్చేసింది నా తోట. మళ్ళీ నేనేం మనగా నేను చెప్పటంలే, అది నల్లి వచ్చేసింది, వైరస్కి అయితే ఆగలేదు. ఇది కాస్తే నల్లి మీద ఆగింది, ఇది బాగా కాసింది. అదయ్యా ఉన్న విషయం. నాది దేశిరెడ్డిపల్లె గ్రామం, దొనకొండ మండలం, ప్రకాశం జిల్లా. ఇది మా వర్గం. మేము రైతు వారి పని చేసుకునే వాళ్ళం. అయితే నేనైతే వారానికి 5 రోజులకు ఒక్కసారి మందు మటుకు తప్పనిసరిగా కొడుతున్నా. ఈ రోజు గోత అన్ని తోటలకు నల్లి వచ్చినా కానీ నాది 3 ఎకరాలు నల్లి ఎక్కువ వచ్చేసింది. దానికి పిచ్చ పిచ్చి కొట్టినా కానీ నల్లికైతే ఆగలే. మెయిన్ దీనికి కొట్టిన మందు దానికి కొట్టినా కానీ నల్లికైతే ఆగలే. బయోశ్రీ విత్తనాలు నేను 25 ప్యాకెట్లు పోసుకున్నా. 25 ప్యాకెట్లు పెడితే మా సీడీ వాళ్ళది 25 ప్యాకెట్లు 3 ఎకరాలకు వచ్చింది. ఇప్పుడు కనీసము 4.5 అడుగు ఉంది నా తోట. కాయ సైజు కానీ క్వాలిటీ కానీ రైతు సోదరులందరూ చూసి మెచ్చుకోండి. లేదా అయ్యా మేము పండించినమంటే ఆ పండిస్తాం, నేనేం మనగా నేను చెప్పటంలే. విత్తనం రైతు మనకు శేఖర్ గారు ఇచ్చిన విత్తనం నాకు నెంబర్ 1 సెట్ అయింది. నాకు పెట్టుకున్న తోటలో లేక గాను ఇది నన్ను లాసు బూడుతుంది. ఇప్పుడు ఎకరాకు 15 క్వింటాల కాడికి తెగుద్ది. ఇప్పుడు ఎకరాకు నాది పండు. ఏ చెట్టు చూసుకోండి కావాలన్నా చూపిస్తా. ఎక్కడైనా ఇది నేను గెట్టు మీదనే ఉండి తీసింది. సేలకు గుత్త నడుంగలకు గుత్త పోవాలి గెట్టున ఎక్కడున్నా ఇది గెట్టు మీదనే ఉండి తీసింది. అంతా 4 అడుగులు లోపలనే ఉండి ఆ గెట్టుకు నేను ఉండ కాడికి. అయితే నాణ్యత విత్తనాలు బాగున్నాయి. శేఖర్ గారు ఇచ్చిన వల్ల, ఆయన దయ వల్ల, దేవుడి దయ వల్ల మాకు మంచిగా ఇచ్చిండు. మాకైతే ఇబ్బంది లేదన్నా. నల్లికి వచ్చి అన్నీ ఎర్రంగా పోయినాయి, మాడిపోయినాయి. ఇది 4.5 నుంచి 5 అడుగులు ఉంది. నా గుండెల కాడికి ఉంది. ఇది ఇంకా గెట్టు చూపించేది. ఇంకా తోటలే పోయి ఎక్కడైనా చూసుకోమని. ఇది వర్రసానికైనా కానీ గోడ అనేది రాలదు ఎక్కువ.
ఇప్పుడైనా నీళ్లు పాసిపెట్టినట్టుంది నా తోటకు, నీళ్ళు తక్కువేం లేదు. మాది పలుగుమరుము నేల, రాళ్ళ నేల, ఎర్రచెక్క, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. చూసుకోరు ఎక్కడైనా కానీ తాలు లేదంటావేమో, తాలు మటుకు అడుగునొచ్చింది. నేను కోత పరువు తప్పింది కోయాల్సింది వరకు. నాకు కూలీల వల్ల కొద్దిగా ఇబ్బంది పడి దానివల్ల ఆగింది. తాళ్ళు లైట్గా ఉంది. ఈ పెట్టుబడి విషయము ఎకరాకు వచ్చేసి నేను 12 కట్టలు వేసిన ఇప్పటికి. పోయిన సంవత్సరము పశువుల ఎరువు 12 టక్కులు తోలిన 2 ఎకరాలకి పోయిన సంవత్సరం. అదే చేను ఈ ఏడేసిన యూట్యూబ్లో చూసి మనకు తెలిసిన వాళ్ళు నాన్న అంటే తెచ్చిండు, మా పిల్లవాడు తెచ్చిండు, చేసినాము. మేము చాకరీ చేసేవాళ్ళం, మా పిల్లోడు చూసుకొని విత్తనాలు తెచ్చేది. నెక్స్ట్ నేను మటుకు 5 ఎకరాలు వేస్తా. రేట్లు అనేది మనం చెప్పేది కాదు, అది భగవంతుడి దయ. ఎట్లా జరగాలంటే మార్కెట్ వ్యవహారం చెప్పేది కాదు. మనం చేసే చాకరీ చేయాలి కదా, తప్పదు కదా. అది కాయ నాణ్యత కొత్త సెంటిమెంట్ చూసుకోండి. ఎన్ని అంగనాలు ఉంటుంది అంటావు, ఏళ్ళు పొడుగుంటుంది, పుల్లల పుల్లలు బీడి పుల్లలు ఉన్నట్టు ఉండాల్సింది. ఏ కాయ పట్టుకొని చూసుకున్నా కానీ ఎక్కడ చూసుకున్నా బీడి పుల్లలు ఉన్నట్టు ఉండాల్సింది. ఎక్కడ నేను ఈ గట్టునే చూపించేది, ఇంకా తోటలేక పోయి ఆ వల్ల పోవాలంటే మనిషిని పోలే ముందు, అట్లా ఉందన్నమాట. కావాలనుకున్న వాళ్ళు శేఖర్ గారి నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబరు చేసుకోండి. నేను దెబ్బతిన్నా 10 ఏళ్ళ నుంచి చేస్తున్న ఇట్లాంటి ఇత్తనం నాకు అందలే. పోయిన సంవత్సరం ఈ సంవత్సరం నాకు మంచి ఇత్తనం అయితే అందింది. దేవుడి దయ వల్ల ఇబ్బంది లేకున్నా భగవంతుడి పుణ్యం నాకు కాసింది, ఏమి ఇబ్బంది లేదు. కదే నమస్కారాలు. మేము.